నర్సీపట్నం మున్సిపాలిటీ ఒకటో వార్డు పినారిపాలెంలో మంగళవారం శ్రీ సీతారామ తీర్థ మహోత్సవం అత్యంత ఘనంగా జరిగింది. వార్డు ఇన్ఛార్జ్ లాల మురళి ఆధ్వర్యంలో జరిగిన ఈ మహోత్సవానికి రాష్ట్ర T D P incharge Chintakayala Vijay, municipal councillor Chintakayala Rajesh ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా విజయ్ మాట్లాడారు. ఈ వార్డు మాకు సొంత ఇల్లు లాంటిదని అన్నారు. రామాలయం పక్కన కళ్యాణ మండపం ఒక సంవత్సరంలో పూర్తి చేస్తామన్నారు. గత tdp ప్రభుత్వంలో కళ్యాణ మండపం ప్రపోజల్ పెట్టామని, వైసీపీ ప్రభుత్వం దాన్ని నిర్వీర్యం చేసిందని విజయ్ తెలిపారు. సీతారామ తీర్థ మహోత్సవం ఇంత ఘనంగా నిర్వహించిన పీనారిపాలెం నాయకులకు, యువతకు శుభాకాంక్షలు తెలిపారు.
మన కోస్తా టైగర్ చింతకాయల చేసుకుంటున్నాం. మా పినారిపాలెం యూత్ నుంచి అల్లి గారి తరపు నుంచి స్వాగతం, సుస్వాగతం సార్. అలాగే మన ముద్దు బిడ్డ అయ్యన్న పాత్రుడు తనేడు అనేటువంటి మన గౌరవనీయులైన శ్రీ చింతకాయల విజయబాబు గారికి, రాజేష్ బాబు గారికి మరొకసారి స్వాగతం, సుస్వాగతం. మరి మన శ్రీ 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 సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి తీర్థ మహోత్సవం సందర్భంగా మరి స్పెషల్ గెస్ట్ గా, ముఖ్య అతిథిగా మన చింతకాయల గౌరవనీయులైన శ్రీ మన విజయ్ బాబు గారు. సో tdp సాంగ్ ప్లే చేయండి. నాని సౌండ్స్ వారు వన్ మోర్ సాంగ్ ప్లే ప్లీజ్. మన శ్రీ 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 సీతారామ లక్ష్మణ తీర్థ మహోత్సవాల సందర్భంగా మైక్ బేస్ పెంచండి. సో ఈ రోజు ముఖ్య అతిథిగా ఇక్కడ విచ్చేసిన మన తెలుగుదేశం పార్టీ నాయకులు అయినటువంటి గౌరవనీయులైన శ్రీ చింతకాయల మన విజయ్ బాబు గారికి, రాజేష్ గారికి స్వాగతం, సుస్వాగతం. మరొకసారి మా పినారిపాలెం యూత్ తరపు నుంచి, అలాగే మన గ్రామ కౌన్సిలర్ల నుండి.
పెద్దలు మురళి గారికి, రాజేశ్వరరావు గారు మొన్నే నీటి సంఘాలకి చైర్మన్గా రవణాపల్లి రిజర్వాయర్కి ఎన్నికయ్యారు, ఆయనకి, అలాగే శ్రీన్ గారికి, శ్రీకాంత్ గారు కూడా కౌన్సిలర్ గారు, మిగతా వార్డు పెద్దలకు, మేము పుట్టినప్పటి నుంచి కూడా అన్నయ్య, బాబాయ్, మామయ్య అనుకుంటూ ఇక్కడ మనం అందరూ సొంత వీధిది, మేము ఇంకో వీధిలో ఎక్కడో పుట్టినా కానీ ఇక్కడ మన సొంత బంధువులందరూ కూడా ఈ వీధుల్లోనే ఉన్నారు. ఎప్పటి నుంచో కూడా అయ్యన్న పాత్రుడు గారు ఎనభై మూడులో రాజకీయాల నుంచి వచ్చినప్పుడు కూడా ఈ వీధిలో ఎప్పుడు కూడా మెజారిటీ తక్కువ అవ్వకుండా ముందుకు తీసుకెళ్లి నా సొంత కొడుకు పోటీ చేస్తున్నాడని చెప్పి ఆశీర్వదించే కుటుంబాలు ఇక్కడ పీనారిపాలెంలో కానీ ఇక్కడ ఉన్నాయి.
అంటే దానికి ఏ పండగ అయినా కానీ ఇక్కడ గుడికి సంబంధించిన కానీ ఏది జరిగినా కానీ కుటుంబాన్ని పిలిచిన వెంటనే మేము ముందుంటాం. ఎందుకంటే మాకు చిన్నప్పటి నుంచి చెప్పింది ఒకటే, ఇక్కడ మనుషుల్ని మా సొంత మనుషులుగా తీర్చిదిద్దుకోవాలి, రేపు వాళ్ళ పిల్లలు కూడా బాగుపడాలనే ఏకైక ఉద్దేశంతో మేము ఎప్పుడూ ఆలోచించే వ్యక్తిత్వం మాది. ఒకటి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇప్పుడు కొత్త జనరేషన్ వచ్చింది, తీర్థాలన్నీ కూడా ఎప్పటి నుంచో పూర్వం నుంచి ఉన్నాయి. దాన్ని మనం కొనసాగించవలసిన బాధ్యత యూత్ది. ఎందుకంటే నెక్స్ట్ జనరేషన్ కూడా ఈ తీర్థాలు కంటిన్యూ అవ్వాలి. పూర్వం తీర్థాలు జరిగినప్పుడు వీధుల్లో బండ్లు వచ్చి ఇప్పుడు బండ్లు కూడా తగ్గిపోయి, అలాగే చిన్న షాపులు వచ్చి ఆ షాపులు తగ్గిపోయి, ఇవన్నీ కూడా తగ్గిపోయాయి. దీని మొన్న ఐదు రోడ్ల జంక్షన్ దగ్గర తీర్థంకి వెళ్ళాను, మళ్ళీ ఈ తీర్థం చూస్తున్నాను. ఇంత విజయవంతంగా చేసినందుకు యూత్ మొత్తానికి కూడా, పీనారిపాలెం యూత్ మొత్తానికి కూడా నేను అభినందనలు తెలుపుతున్నానని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఇక్కడ.